తులారాశి వారికి సెప్టెంబర్ 6, 7, 8 తేదీలలో ఈ ముగ్గురు స్త్రీల వల్ల మీరు చాలా చాలా నష్టపోబోతున్నారండి. వీరు ముంచడానికే కూర్చున్నారనమాట. కానీ ఒక పెద్ద గుడ్ న్యూస్ని కూడా వినబోతున్నారు. ఈ యొక్క న్యూస్ వల్ల మీ జీవితంలో జరిగే మార్పును చూస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి తులారాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. అంతేకాకుండా చాలా చురుకైన వారు, చాలా చలాకీ కలిగిన వారు, పైగా ఏదైనా కానీ పట్టుదలతోటి సాధించగలిగే మనుషులు. ఏదైనా మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం ఒకరి కింద ఎప్పుడూ కూడా చెయ్యి చాపకూడదు, ఒకరికి అంటే ఒకరికంటే ఒక మెట్టు పైనే ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని మేము ఏర్పరచుకోవాలి అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచిస్తారు. కేవలం అవి ఆలోచనలకు మాత్రమే పరిమితం కాకుండా ఆచరణలో కూడా పెడుతూ ఉంటారనమాట. వీరు చిన్నప్పటి నుంచి కూడా గమనించినట్లయితే 50% 50% కేటాయించుకోవచ్చు. ఎందుకంటే తులారాశి వారందరూ కూడా కష్టాలు పడి పెరిగారు అని చెప్పి చెప్పలేము. తులారాశి వారు అన్ని సౌకర్యాలు ఉండి ఆ బాల్యం వయసులో ఎన్నో రకాలుగా సుఖాలు పడిన వారే ఉన్నారనమాట. అంటే ఇటు తిండికి కానీ, ఇటు గుడ్డకి కానీ, ఇటు చదువుకి కానీ అన్ని రకాలుగా కూడా అంటే చక్కగా కొంచెం కుటుంబ పరిస్థితులు అనేవి కష్టాలు సుఖాలు ఉన్నప్పటికీ కూడాను అన్ని లాక్కుగా రాగలిగే అంత స్తోమత ఉన్న కుటుంబంలోనే పుట్టి పెరిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కొంతమంది తులారాశి వారిని గమనించినట్లయితే ముఖ్యంగా మగవారిని, ఇక్కడ అమ్మాయిల కంటే కూడా అబ్బాయిల్లో తులారాశి వారు చదువుని సగంలోనే ఆపేసి వీరు ఎవరివైతే తండ్రి యొక్క పనులు అంటే తండ్రి ఏదైనా గతంలో వ్యాపారం చేస్తుంటే ఆ వ్యాపారాన్నే ఈ పిల్లలు తీసుకొని కంటిన్యూ చేయడము, దానిలోనే స్థిరపడటము, దాన్ని పైకి తీసుకురా వచ్చే ప్రయత్నాలు చేయడము, ఇలా ఈ రకంగా కష్టపడేవారు అబ్బాయిలైతే, ఇటు అమ్మాయిలు చదువుకున్నప్పటికీ కూడాను తులారాశి వారు చదువుకు తగ్గ ఉద్యోగం రాక ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవారు కొంతమంది అనమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను తులారాశి వారు ఇక్కడ ఏం పని చేస్తున్నారా అన్నది ముఖ్యం కాదండి, ఎంత తెలివిగా ఉంటున్నారా అన్నది ముఖ్యం. ఆ విషయంలో అయితే వీరికి ఏ మాత్రం కూడా మనం సందేహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తులారాశి వారు ఏ పనైనా కూడా చాలా ఇష్టంగా చేసుకుంటారు. అలా అని చెప్పి అన్ని పనులు చేస్తారంటే అలా కూడా కాదండి. వారికంటూ ఒక గౌరవాన్ని, ఒక మర్యాదను తీసుకొచ్చి పెట్టే పని, అంతేకాకుండా డబ్బు కాస్త ఎక్కువ వచ్చే పని ఇలా చేస్తూ ఉంటారనమాట ఆడవాళ్ళ విషయానికి వస్తే. ఇక మగవారి విషయానికి వస్తే వీరు చేస్తున్న వ్యాపారం అనేది 2-3 చోట్ల పెట్టుకోవడము, అంటే ఒక్కదాంతో ఆగరనమాట. 2-3 చోట్ల పెట్టుకొని అన్నింటినీ కూడా మేనేజ్ చేసుకోగలిగే శక్తినైతే ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. తులారాశికి ధనరేఖ అనేది చాలా ఎక్కువ అండి. వీరికి డబ్బుకి మాత్రం ఎప్పుడూ కూడా దిగులుండదు. అలా అని చెప్పి కష్టాలు లేని వారు లేరా అక్క తులారాశిలో అంటే అది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఇటు కష్టాలు పడే వాళ్ళు ఉంటారు, ఇటు ఆనందాలు అనుభవించేవారు ఉంటారు. ఇక్కడ డబ్బు సంపాదించే వాళ్ళకి కూడా తులారాశి వారిని మనం గమనించినట్లయితే మగవారికి వారికి డబ్బు వస్తుంది అన్న ఆనందమే తప్ప దానికోసం వీరు పడే ఆరాటం కానీ, దానికోసం గడిపే నిద్రలేని రాత్రులు కానీ, దాని గురించి ఆలోచించే ఆలోచన విధానం కానీ, ఇవన్నీ కూడా వీరికి ఒక రకమైన మానసిక ఒత్తిడినైతే గురి చేస్తూ ఉంటాయన్నమాట. టైంకి తినరు, టైంకి పడుకోరు, ఎప్పుడూ కూడా డబ్బు ఎలా వస్తుంది, ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలా ఈ ఆలోచనలో పడి వీరి జీవితం అంతా కూడా పరిగెత్తటమే అయిపోతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వీరి యొక్క జీవిత లైఫ్ స్టైల్ అంటాం కదా మనం, ఈ యొక్క వీరి లైఫ్ స్టైల్ని చూసి ముగ్గురు స్త్రీలు అనేవారు ఎప్పుడూ కూడా మీ మీద కన్నేసి ఉంచుతున్నారనమాట. ఈ యొక్క ముగ్గురు స్త్రీలు అది కూడా మీ యొక్క బంధువులలోనే ఉంటారనమాట. వీరేంటి అంటే మీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరేం చేస్తున్నారు, మీరేం తింటున్నారు, మీరు ఏమన్నా బంగారం తెచ్చుకుంటున్నారా, లేదన్నా కొత్త బట్టలు కొనుక్కొచ్చుకుంటున్నారా, లేకపోతే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళ యొక్క మంచి చెడులేంటి, ఆ పిల్లలు ఎలా చదువుతారు, వారికి ఏదన్నా చెడ్డ బుద్ధులు ఉన్నాయా, ఇలా వారు ప్రతీదీ కూడా వారి గురించి ఆలోచించుకోవడం పక్కన పెట్టేసి మీ గురించి ఆలోచించుకోవడం అనేది ఎక్కువ చేస్తున్నారనమాట. ఇలా వారి చూపు అనేది మీ కుటుంబం మీద పడింది. ఎప్పుడూ కూడా ఎవ్వరి చూపు అనేది మనిషి మీద ఉండకూడదు. నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. ఈ యొక్క నరఘోష అనేది ఎంతకైనా కానీ దారితీస్తుంది అనమాట. ఎన్ని ప్రమాదాలైనా కానీ తెచ్చిపెడుతూ ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు చాలామంది కూడా ఇప్పటికే కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్స్, బైక్ యాక్సిడెంట్స్ అని చెప్పి, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల సర్జరీలు చేయించుకోవడం అని చెప్పి ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అంటే వారి యొక్క ఏడుపుల వల్లే. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా మీకు తెలుసు వారెవరు అని చెప్పి, అది కూడా స్త్రీలే అనమాట. మీతో మంచిగా ఉన్నట్లుగా ఉండి మీ చేత మంచి చెడు అన్నీ చెప్పించుకొని మిమ్మల్ని ముంచడానికి చూస్తున్నారనమాట. మీకు ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అనగతొక్కాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి తులారాశి అంటే ఈ తులారాశి వారు ఇటువంటి స్త్రీలకి కాస్త దూరంగా ఉండండి. మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువగా మాట్లాడండి. ఎందుకంటే బంధువులు అన్న తర్వాత బంధాలు అనేవి అంత తేలిగ్గా తెంపుకోలేము. ఎందుకంటే మనం సపరేట్ అయిపోతే వారితో మనకు అవసరాలు ఉంటాయి, మనతో వారికి అవసరాలు ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు కూడా వారికి అవసరాలు పడుతూ ఉంటాయి, మనకు కూడా వారితోటి. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక బంధువులు ఎంతవరకు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కాస్త పక్కన నుంచోడానికి, ఎక్కడికన్నా తోడు పిలిపించుకోవడానికి మన బంధువులు అని ఒక మాట చెప్పుకోవడానికే తప్ప మీరు వారితో ఎలా ఉంటున్నారు, మీ వారు మీతో ఎలా ఉంటున్నారు అన్న దాని మీద మీరు వారితో ఎలా ఉండాలి అని నిర్ణయించుకోండి. ఎక్కువగా చెప్పుకోవడాలు, వారికి కుటుంబ విషయాలు చెప్పేసేయడాలు, మీ యొక్క మంచి చెడులు చెప్పేసేయడాలు, మీరు ఏదన్నా ప్రాపర్టీ కొంటే దాని గురించి చెప్పడాలు, మీరు ఏదన్నా బంగారం చేయించుకుంటే దాని గురించి చెప్పడాలు, దీనివల్ల ఏమవుతుందంటే ఇంకాస్త ఏడుపులు ఎక్కువైపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఈ యొక్క తులారాశి వారి యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఆడవారి విషయానికి వస్తే అన్నింటినీ కూడా ఓర్చుకుంటారనమాట. ప్రతిదాన్ని కూడా ఓర్చుకొని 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 ఒక్కసారిగా చిచ్చుబుడ్డిలాగా పైకి లెగుస్తారు. ఈ యొక్క మగవారి బుద్ధి ఎలా ఉంటుందంటే కనుక స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. ఏదైనా కానీ మనసులో ఉన్నది మొహం మీద చెప్పేసేస్తారు. అవతలి వాడు ఏదైనా అనుకొని ఏమైనా చేయని. ముఖ్యంగా మగవారు అట్లా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం వల్ల చాలా సమస్యలు వాళ్ళ దగ్గరికి రాకుండా ఉంటున్నాయి. కానీ ఆడవారు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారేంటంటే కొన్ని ఆ మనసులో అణుచుకొని అణుచుకొని వాటి గురించి బాగా ఓవర్గా ఆలోచించి దాని గురించి బాగా బాధపడి దానివల్ల తలనొప్పులు తెచ్చుకొని దానివల్ల ఇబ్బందులు పడి చాలా చాలా సఫర్ అయిపోతూ ఉన్నారనమాట. కాబట్టి తులారాశి వారు ముఖ్యంగా ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఆ యొక్క ఒత్తిడిని తగ్గించుకోండి.
ఏదేమైనప్పటికీ కూడా ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. మీ యొక్క ఆలోచనల వల్ల ఏది కూడా ఆగదు. అంటే జరిగేది జరగబోయేది ఏది కూడా ఆగదనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, భగవంతుడు ఎవరికైనా కానీ ఏదైతే రాస్తారో అదే జరుగుతుంది మన జీవితంలో. మనం ఆలోచించడం వల్ల, అతిగా ఓవర్గా థింక్ చేయడం వల్ల, ముఖ్యంగా మనం తెలిసి తెలిసి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, మనం ఆలోచించుకుంటే ఆ ఒత్తిడి వల్ల మన ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది, దానివల్ల తలనొప్పులు వస్తాయి, దానివల్ల మానసికమైన సమస్యలు వస్తాయి, దానివల్ల నిద్రలు సరిగ్గా పట్టవు, దానివల్ల ఇంట్లో పనులు సరిగ్గా చేసుకోలేము. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఎవ్వరూ కూడా ఆచరించరు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఆడవారు మనకి ఒక 80% చూసుకుంటే ఈ విధంగానే ఉన్నారు. మగవారిలో 80% చూసుకుంటే మంచిగా ఏదైనా కానీ ఫేస్ మీద చెప్పేసేస్తారు, వాళ్ళకి అక్కడితో ఆ బాధ అది తీరిపోతుంది అనమాట, మనసులో నుంచి వెళ్ళిపోతుంది, అది చాలా బెటరు. కానీ ఒక 20% అబ్బాయిలు కూడా ఉన్నారనమాట ఇలా ఆలోచించేవారు. కాబట్టి ఈ ఆలోచనలు అనేవి ఏది కూడా మీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. అవతలి వారు కూడా మనుషులే, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో వారు కూడా మీకులాగా మనుషులు, వారేమి ప్రత్యేకమైన వాళ్ళు కాదు. వాళ్ళేమి ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉన్నారనుకోండి, ఆయన వచ్చి మీ ఇంట్లో ఉన్నారా? ఇప్పుడు ఆడవారికి మహా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఇటు అత్తలతోటో ఇటు ఆడపడుచులతోటో, ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, వారితోటి వస్తూ ఉంటాయి. వారేంటి నన్ను ఇలా ఈ టైంలో అలా చూసుకున్నారు, ఈ టైంలో నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అనేసేసారు, నాకు గౌరవం ఇవ్వట్లేదు, ఇవే కదా ఆలోచనలు అనేవి. కాబట్టి ఆ అత్తగారు అనేవారు మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, మనం వారికి అంత ప్రత్యేక విలువ ఇవ్వాలండి. ఇక్కడ మళ్ళీ మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. విలువ ఇవ్వాలి, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, కానీ మనల్ని వారు చూసేదాన్ని బట్టి మనం ఉండాలి. వారు మనల్ని పదే పదే ఏదో ఒక రకంగా మానసికంగా టార్చర్ చేస్తూ మనం ఎంత చేసినా కూడా వారు ఏది చెయ్యట్లేదు అని చెప్పి వారు నిర్ధారణ చేసేయటం, మనల్ని పదే పదే సూటిపోటి మాటలు తిడుతూ ఉండటం, ఇటువంటివి చేస్తే అటువంటి వారికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు పెద్దవారు అయినప్పటికీ కూడాను. కాబట్టి ఇతరుల గురించి ఆలోచించడం అనేది మానుకోండి. కాకపోతే మీకు బంధువులలోనే ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఈ ముగ్గురు స్త్రీల వల్ల మీకు నష్టాలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎంత నష్టాలు కష్టాలు వచ్చినప్పటికీ కూడాను భగవంతుడు మనకు అప్పుడప్పుడు మంచి చేస్తారు కదా. అలా మంచి చేసే విషయంలో మీరు వినబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీరు ఒకరి పోరు నుంచి తప్పించుకోబోతున్నారనమాట. ఇది నిజంగా చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్. అంటే మీరు ఎవరైతే మాకు వీరితో పడట్లేదు, వీరితో మా వల్ల కావట్లేదు, వీరితో మేము కలిసి ఉండలేకపోతున్నాము అని చెప్పి ఎవరితో అయితే మీరు ఇబ్బందులు పడిపోతూ ఉన్నారో వారి నుంచి మీరు దూరంగా స్థల మార్పిడి అనేది జరగబోతుంది. అంటే మీరు నూతనంగా ఒక గృహాన్ని నిర్మించుకోవాలి అని ఒక ఆలోచన అయితే మీకు వస్తుందన్నమాట. అది కేవలం తులారాశి వారు ఏదైనా కానీ ఆలోచనలకే పరిమితం చేయరు, దాన్ని ఖచ్చితంగా ఆచరణలో కూడా పెడతారనమాట. కాబట్టి అందులో ముఖ్యంగా తులారాశి వారు ఈ యొక్క ఆలోచనని అమలు చేయబోతున్నారు. ఒక నూతన గృహాన్ని అయితే ఏర్పరచుకుంటున్నారు. అది కూడా ద బెస్ట్గా ఉండాలి, అంటే అందరికంటే కూడా మా గృహం ప్రత్యేకంగా ఉండాలి, నా భార్య పిల్లలు సుఖపడాలి, నా భార్య బిడ్డలకి కష్టం ఉండకూడదు అన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఆ ఇంటి గురించి క్లియర్గా తెలుసుకొని వారికంటూ అంటే ఆ ఇంటికంటూ ఒక ప్రత్యేకత ఉండేలా ఒక మంచి గృహ నిర్మాణాన్ని అయితే చేపట్టబోతున్నారనమాట. ఇది వారి జీవితంలో ఒక కల, అంటే మా ఇల్లు ఇలా ఉండాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా ఒక కల ఉంటుంది. ఆ కళని నెరవేర్చుకోవడం కోసం ఎన్నో కష్టాలు పడతారు, ఎంతో డబ్బుని పొదుపు చేసుకుంటారు. ఆ పొదుపు చేసిన డబ్బును తెచ్చి ఇంటి మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు. అది ఒక కళ అన్నమాట ప్రతి జీవితం అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. అంటే మనకి ఉన్నా లేకపోయినా సొంత ఇంట్లో ఉంటే మనం పడుకున్నా మనల్ని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ అద్దె ఇళ్లలో ఉంటే నెల వచ్చేసరికి మనం తిన్నా తినకపోయినా ఆ అద్దె డబ్బులు పక్కకు పెట్టేసేయాలన్నమాట. అలా ఆ టెన్షన్స్ పడే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఇంటి యొక్క వాల్యూ ఏంటి అని చెప్పి. కాబట్టి ఆ కళ అయితే వీరికి నెరవేరబోతుందండి. కాబట్టి ఇది వారికి జీవితంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఈ యొక్క స్థల మార్పిడి, ఈ గృహ నిర్మాణం అనేది పూర్తయి ఆ ఇంట్లోకి మీరు షిఫ్ట్ అయిన తర్వాత మీ జీవితంలో అన్ని అదృష్టాలు కలిసి వస్తాయన్నమాట. ఎందుకంటే మనకి ఒక్కొక్క స్థలం అనేది కలిసి రాదు. అది వాస్తు వల్ల కానివ్వండి, లేకపోతే మా శంకుస్థాపన చేసిన చేతుల వల్ల కానివ్వండి, మనకి కొన్ని కొన్నిసార్లు అనేది ఆ ఇళ్లల్లో ఏదన్నా ఉంటే అనారోగ్య సమస్యలు రావడం, ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూ ఉండడం, ఆ ఇంట్లో ఉంటే ప్రమాదాలు జరగడం, ఆ ఇంట్లో ఉంటే మనశ్శాంతి లేకపోవడం, ఆ ఇంట్లో ఉంటే నిద్ర పట్టకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే ఆ స్థల మార్పిడి జరుగుతుందో మీకు మీ జీవితంలో అంతా మనశ్శాంతిగా ఉంటుంది. అన్ని రకాలుగా ఓవరాల్గా మీ జీవితం మొత్తం కూడా ఒక అదృష్టదాయకంగా మారుతుంది. దానికి కారణం ఆ ఇంటికి మీరు వెళ్ళడమే. ఇదైతే ఆ మార్పు చూసి నిజంగా మీరు షాక్ అవుతారనమాట. మీరు పోల్చుకుంటారు, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది అని చెప్పి ఆ యొక్క మార్పునైతే డెఫినెట్గా మీరు చూస్తారండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే సెప్టెంబర్ 6, 7, 8 తేదీలలో మీరు వృత్తిపరంగా చూసుకున్న అంటే చిన్న పెద్ద బిజినెస్లు, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసేవారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఆకస్మిక ధనలాభాలు కూడా రాబోతున్నాయి. పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా ఆదాయాలు బాగానే ఉండబోతున్నాయి. బిజినెస్ పరంగా ఎటువంటి లోటు అనేది ఉండదన్నమాట. ఇది మాత్రం ఖచ్చితం. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుందండి. తులారాశి వారు ఒకరికొకరు భార్యాభర్తలు ఎవరైనా కానీ ఇద్దరిలో ఎవరు తులారాశి వారు ఉన్నా కూడా పార్ట్నర్కి చాలా విలువిస్తారు, పిల్లల్ని చాలా ప్రేమిస్తారు. అందులో ఎటువంటి లోటు ఉండదు కాబట్టి కుటుంబ పరంగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశికి చెందిన వారు లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. అది కూడా మీ యొక్క వృత్తికి సంబంధించే. అంతకు మించి ఇంకెటువంటి ఈ ప్రయాణాలు, దూర ప్రయాణాలు అయితే ఏవి తగలవు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మీరు ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క గ్రహణ సమయంలో కొంత ఎఫెక్ట్ అనేది పడుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క 7వ తారీఖు ఏదైతే గ్రహణం ఉంటుందో ఈ గ్రహణ సమయంలో మీరు పట్టు విడుపు అంటే గ్రహణం పట్టే సమయము, విడుపు అంటే విడిచే సమయం ఉంటుంది కదా, ఈ యొక్క సమయాలలో కాస్త పట్టు విడుపు స్నానాలు చేయండి. ఆ సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ, శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండండి. దీనివల్ల మీకు ఆ యొక్క చిన్న దోషం ఏదైతే ఉందో ఆ దోషం అనేది తొలగిపోతుందన్నమాట. ఇక ఉదయాన్నే మీరు ఏం చేస్తారు అంటే కనుక ఏదైనా శివాలయానికి వెళ్ళి, అంటే తెల్లవారే సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవడం కానీ, లేదా శివుని పేరున అర్చన చేయించుకోవడం కానీ ఇలా చేయడం వల్ల మీకు ఆ దోషం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఈ ఒక్క చిన్న పని అయితే చేసుకోండి మీరు గ్రహణం అయిన తర్వాత అయితే మాత్రం. దీనివల్ల చాలా చాలా వచ్చే సమస్యలు కూడా మీకు దూరం అయిపోతాయి అన్నమాట. ఇక అంతేకాకుండా ఈ మీపై నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క నరదిష్టిని తొలగించుకునే ప్రయత్నాలు కూడా చేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాళ్ళ ఉప్పుతోటి కానీ నల్ల ఆవాలతోటి కానీ దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఇక బయటికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న నిమ్మకాయ, పచ్చటి నిమ్మకాయని జేబులో పెట్టుకొని మీరు ఆడికైనా బయటికి వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చినాక అదే నిమ్మకాయతో తలపై భాగంలో ఎడం చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు దిష్టి తీసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి రండి. దీనివల్ల చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దైవాన్ని ఎక్కువగా నమ్మండి, చాలా వరకు కష్టాలు దూరం అవుతాయి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాత పూజ వల్ల, గోమాతకి మీరు ఆహారం తినిపించడం వల్ల కూడా మీ యొక్క గ్రహాల స్థితిగతులలో మంచి మార్పులు అనేవి వస్తాయన్నమాట.
మీకు ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. దీనివల్ల మిమ్మల్ని తాకిన నరదిష్టి ఏదైతే ఉంటుందో ఆ నరదిష్టి కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మొహాన కుంకుమ కానీ ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించి వెళ్ళండి. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక ఎదుటి వారు మిమ్మల్ని చూసినప్పుడు ఆ చూపు అనేది ఆ బొట్టు మీద పడుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు చాలా చాలా ఆ నరఘోష అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఇటువంటి చిన్న చిన్నవన్నీ మీరు చేసుకుంటూ ఉండాలి, తప్పదు. ఎందుకంటే నరుల ఏడుపుకి చాలా చాలా నష్టాలు అనేవి ఇప్పటికే మీరు జీవితంలో అనుభవించి ఉన్నారండి. ఇకపై అనుభవించకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా కొన్ని మార్పుల వల్లే అది సాధ్యమవుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అటువంటి మార్పులు అనేవి చేసుకోండి. ఆ ముగ్గురు స్త్రీలకి మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేకపోతే వారి వల్ల కూడా మీరు చాలా రకాలుగా నష్టాలు పోతారు. ఇక మీరు స్థల మార్పిడి అంటే చేసుకునే అంటే చాలామంది మొదలు పెట్టారు ఇప్పటికీ. ఒకవేళ మొదలు పెట్టలేదు, ఈ ఆలోచనలో ఉన్నాము అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మొదలు పెట్టండి. దానివల్ల కూడా మీకు చాలా రకాలుగా అదృష్టాలు కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక తులారాశి వారు ఈ చిన్న చిన్నవి చేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే 3 రోజుల్లో ఉండవు. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడూ కూడా వర్క్ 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 అని చెప్పి అనుకోకుండా టైంకి తినటం, టైంకి పడుకోవడం, మంచిగా రెస్ట్ తీసుకుంటూ ఉండడం, మనసుని సంతోషంగా ఉంచుకోవడం, ఇవి చేయండి. మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది. అర్థమైంది కదా? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనకి కొత్తగా యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ వచ్చింది. లైక్ ఇచ్చిన వెంటనే అట్లా హైప్ అని కనిపిస్తుంది మీకు. హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ వస్తే పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.